హాయ్, హలో, నమస్తే అందరికి. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి గుంటూరు Surat Bombay discount store అండి. ఇది వచ్చేసరికి మనకి గుంటూరులో ఉంటుంది. మనకి ఎక్కడా బ్రాంచెస్ లేవు. అడ్రస్ కోసం, డీటెయిల్స్ కోసం వాట్సాప్ నెంబర్ ఉంటుంది, లేదా హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది. దాన్ని కాల్ చేసి కనుక్కోవచ్చు. మీకు అడ్రస్ కోసం ఒకసారి నేను డీటెయిల్డ్గా చెప్తాను. ఇది వచ్చేసరికి మనకి కాకాని రోడ్లో ఉంటుందండి. కాకాని రోడ్లో వాసవి కాంప్లెక్స్ ఉంటుంది. వాసవి కాంప్లెక్స్లో పక్కనే సిటీ మార్కెట్ ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ ఆనుకుని సిటీ మార్కెట్ ఉంటుంది. సిటీ మార్కెట్లో వచ్చేసరికి మనకి 101 నుంచి 104 దాకా మన షాప్స్ ఉంటాయి. ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ రోజు మంచి మంచి అప్డేట్ ఐటమ్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయి. చూసారా, 3 పీస్ సెట్స్, కార్డ్ సెట్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా రంజాన్ సీజన్ వచ్చేసింది కాబట్టి మంచి మంచి ఐటమ్స్ వచ్చినాయి. అన్నీ కూడా ఒకసారి ఓపెన్ చేసి మీకు డీటెయిల్గా అన్నీ చూపిస్తాను. నిదానంగా అన్నీ చూద్దరు కానీ రంజాన్ వస్తుంది కాబట్టి నా సోదరి సోదరమణులకు సలాం సలాం. మంచిగా హ్యాపీగా మీరు ఇస్తారు కదా ఇఫ్తార్ విందు, నేను ఇస్తా మంచి మంచి ఐటమ్స్. ఒకసారి చూద్దరు కానీ రండి. Pure classy items, pure thread work తో విచిత్ర సిల్క్స్ ఐటమ్స్ ఉన్నాయి. మల్ కాటన్ లో 3 పీస్ సెట్స్. అబ్బా చున్నీ చూసారా, డిజిటల్ చున్నీ ఎంత బాగుందో. ఇదిగో పట్టుకో, ఇది
స్పెషల్ స్పెషల్ చున్నీ. ఇది digital Chanderi digital
స్పెషల్ చున్నీ, pure Chanderi cotton లో digital చున్నీ మనకి అనార్కలీలో వచ్చింది.
with Anarkali,
టాప్ అంతా కూడా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్, చిన్న గులాబ్ పూలతో వచ్చింది.
thread work ఇది వస్తుంది అంతా.
ఈ ఒక్క డిజైనే కాదు, ఇది వచ్చేసరికి మనకి ప్యారెట్ డిజైన్ తో వస్తుంది. ఈ ఒక్క డిజైనే కాదు, ఇందులో చాలా రకాలు చాలా మోడల్స్ ఉన్నాయి, మోర్ దెన్ డిజైన్స్ ఉన్నాయి.
దీనిలో
మీరు స్టోర్ విజిట్ చేయండి, మోడల్స్ డిజైన్స్ ఇచ్చే బాధ్యత మాది, మిమ్మల్ని లాభాలకు తీసుకెళ్లే బాధ్యత కూడా మాది. ఇంకో డిజైన్ చూపిస్తాను, అది కూడా ఒకసారి చూడండి. ఇవన్నీ వచ్చేసరికి ఏ సైజులు ఎట్లా కాంబోనా ఇవి?
ఇది స్పెషల్ వస్తుంది ఈసారి.
ఆహా, హ్యాండ్ వర్క్ చూసారా, ప్యూర్ ఎంబ్రాయిడరీ వర్క్తో హ్యాండ్ అంతా కూడా మంచి మల్టీ థ్రెడ్ వర్క్తో వస్తుంది. సీక్వెన్స్ వర్క్తో మనకు చెస్ట్ పార్ట్ కూడా ఇట్లా వస్తుంది. 3 పీస్ సెట్లో అండి ఇది. ఒకవేళ మీకు ఏ సెట్ నచ్చితే సింగిల్ సెట్ అయినా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చున్నీ పార్ట్ కూడా ఒకసారి చూపిస్తాను. చున్నీ పార్ట్ చూడండి, డిజిటల్ చున్నీలో చందేరి క్వాలిటీలో వస్తుంది. అబ్బా సూపర్ గా ఉంది కదా డిజిటల్ చున్నీలో.
మొత్తం ఆల్ ఓవర్ ప్రింటెడ్ వస్తుంది అంతా. ఇది స్పెషల్ ఏంటంటే combo pack
ఇది వచ్చేసరికి మనకి combo ప్యాక్లో అనేది మనకి అవైలబిలిటీలో ఉంటుంది. M to XXL, M L XL 4 సైజెస్లో మనకి రెడీగా ఉంది. సింగిల్ సెట్ కావాలన్నా కూడా మీకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయొచ్చు. ఇందులోనే డిజైన్స్ రంజాన్ స్పెషల్లో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. అవి కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి అవి కూడా చూపిస్తాను చూడండి. అబ్బా అబ్బా, ఆనియన్ కలర్లో చూసారా,
onion pink
pure mirror వర్క్తో ప్యూర్ సీక్వెన్స్తో 3 పీస్ సెట్ అనమాట.
pant.
ఇది వచ్చేసరికి మనకి ప్యాంట్ పార్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు కాంబో ప్యాక్లోనే అవైలబిలిటీలో ఉంటాయి. M to XXL sizes అనేవి ఉంటాయండి.
ఇప్పుడు దానికి ఆర్గంజా చున్నీ వచ్చింది కాబట్టి దీనికి బెనారస్ చున్నీ.
మ్యాక్సిమం కూడా ఆహా, ఇందాక దాకా మన చందేరి ఆ చున్నీలు చూసాం కదా, ఇది చూసరికి మనకి బెనారస్ వీవింగ్ చున్నీ వస్తుంది.
బెనారస్ చున్నీ.
బ్యాక్ పార్ట్ కూడా మనకంతా కూడా కట్ అయ్యి థ్రెడ్ టు థ్రెడ్ మనకి వీవింగ్ అనేది కట్ అయ్యే వస్తుంది. మొత్తం కూడా ప్యూర్ బ్రాండెడ్ ఐటమ్ ఉంటుంది. మీరు ఈ రంజాన్ సీజన్కి ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. హ్యాపీగా స్టోర్ విజిట్ చేయండి. మంచి మోడల్స్, మంచి డిజైన్స్ ఇచ్చే బాధ్యత మాది. ప్రైస్ అనేది మొత్తం కూడా లాస్ట్లో రివీల్ చేస్తాను. చాలా అంటే చాలా లో ప్రైస్లో తెప్పించామండి. మ్యాక్సిమం మీరు స్టోర్ విజిట్ చేస్తే కనుక ఇలాంటి మోడల్స్, ఇలాంటి డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇంకా
ఇది స్పెషల్ క్లాత్ వస్తుంది, మల్ చందేరి కాటన్ అంటారు దీన్ని.
మళ్ళీ చందేరి కాటన్లో ఇది వచ్చేసింది.
మల్ చందేరి కాటన్లో ఇది combo pack M to XXL just ఇది వచ్చింది.
ఓకే, నెక్స్ట్ M to XXL వచ్చేసరికి ఇది వచ్చింది
ఇది ప్రైస్ కూడా వింటే అవ్వక కాదు, షాక్ అయిపోతారు. 695 only, 695.
695, 695 రూపాయల్లో ప్యూర్ బ్రాండెడ్ ఐటమ్ అనమాట. హ్యాపీగా మీరు స్టోరీ విజిట్ చేస్తే ఇలాంటి మోడల్స్, ఇలాంటి డిజైన్స్ అనేది చాలా ఉన్నాయి. వెనకమాల దాచా, మీరు స్టోరీ విజిట్ చేయండి.
దాచా కుప్పలు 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 దాచాం, కుప్పలు కుప్పలు దాచాం. ఇది 695 M to XXL. ఇది కూడా దీనిలో మరో కలర్ ఇది. ఇది కూడా చాలా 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 బాగుంటుంది. స్పెషల్ గ్రీన్ వస్తుంది ఇదంతా విత్ మొత్తం thread work, all over work వస్తుంది ఇదంతా. ఇది కూడా అంతే, M to XXL special. ఇది కూడా స్పెషల్ ప్రైస్లో ఇద్దాం.
నేను ఇక్కడే ఉంది.
జస్ట్ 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 ఇది ఇంకా ఇంకా లో ప్రైజే, 649 ఓన్లీ.
ఇది కూడా ఆ ప్రైజే. స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అనేది ప్రతిదీ చెప్తున్నాం కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ సెట్, టూ సెట్స్ కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ ఇంకా మోడల్స్, డిజైన్స్ ఉన్నాయి. అవి కూడా ఒకసారి ఓపెన్ చేసి అన్ని కూడా చూపిస్తాను, చూద్దాం. నెక్స్ట్ ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ అయితే classy classy showroom item with catalogue తో మనకి బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుంది. అన్ని కూడా డిజైన్స్, అన్ని మోడల్స్ కూడా అప్డేట్ అయినాయి. మీరు ఈ రంజాన్కి ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మీరు చేయాల్సిన పని స్టోర్ విజిట్ చేయడమే. స్టోర్ విజిట్ చేస్తే చాలు, లో ప్రైస్ లో మంచి ఇచ్చే బాధ్యత మాది. ఇది అబ్బా ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, రోమన్ సిల్క్ లో మంచి ఫ్యాబ్రిక్ లో మంచిగా చూసారు ఎంత బాగుందో. పైపింగ్ మనకి ముత్యాల వర్క్తో ఎంత నీట్ గా ఉందో. ఇది వచ్చేసరికి మనకి 3 పీస్ సెట్ లోనే అవైలబిలిటీలో ఉంది. వచ్చేసరికి మనకి ప్యాంట్ పార్ట్ కాంట్రాస్ట్ తో వస్తుంది. మనకి
ఈసారి మాత్రం ఇది ఆఫర్ ప్రైస్లోనే ఉంది.
చున్నీ కూడా మనకి బెనారస్ వీవింగ్ చున్నీ వస్తుంది. ఒకసారి చున్నీ పార్ట్ చూడండి ఎంత బాగుందో, లీఫ్ చున్నీతో వస్తుంది అనమాట.
చాలా పెద్దది వస్తుంది చున్నీ కూడా.
డిజైన్ వచ్చేసరికి ప్యూర్ బెనారస్ లో వస్తుంది. వచ్చేసరికి మనకి 8 కలర్, 8
8 కాదు, ఈసారి 1 తగ్గించాము. 7 colours, 7 designs.
7 colours వస్తాయండి. 7 కూడా 7 డిజైన్స్ వస్తాయి. ఒకసారి మీకు దగ్గరగా జూమ్ చేసుకొని చూడండి. 7 కలర్స్ వస్తాయి, 7 కూడా 7 డిజైన్స్. మంచి షోరూమ్ ఐటమ్, మంచి టేస్ట్ ఉన్న ఐటమ్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. వెంటనే స్టోర్ విజిట్ చేయండి. మంచిగా హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మిమ్మల్ని లాభాలు తీసుకెళ్లే బాధ్యత మాది. రీసెలర్స్కి అయితే ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి ఐటమ్స్ ఇచ్చే store Guntur Bombay Surat discount store అండి.
చూసుకోండి, కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోండి. ఇది వచ్చేసరికి మనకి క్యాటలాగ్లో వస్తుంది. 8 7 7 7 colours, 7 7 designs. Price కూడా మీకు రివీల్ చేస్తాను. ఇందులోని ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
వీడియోలు ఎంత అవుతుందని అన్నీ చూపించలేకపోతున్నాను. ఇదొక క్యాటలాగ్, ఇదొక క్యాటలాగ్. మంచి మంచి designs, bag items, night wear dresses, chunnis, స్కార్ఫ్లు, 3 piece sets, 2 piece sets, card sets. మర్చిపోయా, కార్డ్ సెట్ ఏదో బేలు కొట్టినట్టున్నా.
కార్సెట్స్ లాస్ట్లో.
కార్డ్ సెట్స్ కూడా అప్డేట్ అయినాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఈ రంజాన్ సీజన్కి, పెళ్లిళ్ళ సీజన్కి హ్యాపీగా మీరు స్టోర్ విజిట్ చేయండి. మిమ్మల్ని లాభాలు తీసుకెళ్లే బాధ్యత మాది. ఇంకా ఐటమ్స్ ఉన్నాయంటే అవి కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. దీని ప్రైస్ ఎంత?
దానికి ముందు
ఆఫర్ ప్రైస్లో పెట్టాం కదా సార్, ఇది ఆఫర్ ప్రైస్ ఎంత?
ఇది ఆఫర్ ప్రైస్లో ఇస్తే సూపర్ ఉంటుంది. 649 ఓన్లీ. బ్యాగ్కి ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంది.
ప్రతి సైజు కూడా ఉందంటే ఒక్కొక్క సైజుకి ఒక్కొక్క బ్యాగ్.
బ్యాగ్.
అంటే మీకున్న అక్కడ రిక్వైర్మెంట్ని బట్టి, అన్న నాకు ఎక్సెల్ నడుస్తుంది ఇక్కడ అంటే ఎక్సెల్ బ్యాగ్ 7 పీసెస్ ఇచ్చేద్దాం. లేదు అనుకుంటే డబుల్ ఎక్స్ఎల్ కూడా ఇవ్వచ్చు.
డబుల్ ఎక్స్ఎల్ కూడా అదే రేటు,
డబుల్ ఎక్స్ఎల్ కూడా అదే ప్రైస్. మరి ప్రైస్ రివీల్ చేయి.
649.
కేవలం 649 రూపాయల్లో మంచి షోరూమ్ టేస్ట్ ఉన్న ఐటమ్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ డబల్ రోమన్ సిల్క్ లో వస్తుంది. బెనారస్ చున్నీ విత్ 3 పీస్ సెట్, చిన్న కాంబో అండి. 7 పీసెస్ తో వస్తుంది ఒక బ్యాగ్. హ్యాపీగా చిన్న సెట్ కావాలన్నా కూడా, మీరు ఒక సెట్ కావాలన్నా కూడా బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, హ్యాపీగా షిప్పింగ్ చేసేస్తాను. ఇంకా మోడల్స్ ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి, అవి కూడా ఒకసారి మీకు అన్ని కూడా నిదానంగా అన్ని చూపిస్తాను. ఒకసారి ఇవి కదా ఐటమ్స్, ఇవి కదా డిజైన్స్. రంజాన్లో కావాల్సినవి మంచిగా మన అక్కా చెల్లెళ్ళకి మంచిగా చెంకీ వర్క్తో ప్యూర్ ఎంబ్రాయిడరీతో ఎంత బాగుందో. అంబ్రెల్లాలో వచ్చేస్తుంది మనకి టాప్ పార్ట్, ప్యూర్ సీక్వెన్స్ వర్క్తో మనకి హ్యాండ్ కూడా ప్యూర్ సిల్వర్తో థ్రెడ్ వర్క్తో వస్తుంది. మనకి బోర్డర్ కూడా మల్టీ థ్రెడ్ వర్క్తో చిన్న చిన్న ఫ్లవర్స్తో వస్తుంది. కాంట్రాస్ట్ మనకు ఒకసారికి ప్యాంట్ పార్ట్ వస్తుంది. చున్నీ చూస్తే ఇక అసలు మీరు ఫిదా అయిపోతారు. వెంటనే స్టోర్ విజిట్ చేసే కనుక ఇలాంటి మోడల్స్, ఇలాంటి డిజైన్స్ ఎన్ని కావాలంటే అన్ని. ఇది కూడా వచ్చేసరికి మనకి కాంబోలో వస్తుందండి. M to double XL, M L XL double XL fourth కాంబోతో వస్తుంది. ప్రైస్లో వచ్చేసరికి చాలా లాస్ట్ టైం మనకి కొంచెం హై ప్రైస్లో వచ్చింది. ఇప్పుడైతే కనుక చాలా లో ప్రైస్లో వచ్చింది. రంజాన్ సీజన్కి మంచిగా హ్యాపీగా స్టోర్ విజిట్ చేయడానికి మేము ఎంతగానో తిరుగుతూనే ఉన్నాం, తెస్తూనే ఉన్నాం, మీరు వస్తూనే ఉన్నారు, కొంటనే ఉన్నారు హ్యాపీగా. ఇంకా డిజైన్స్ ఇంకా మోడల్స్ ఉన్నాయి ఇందులో, అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఒకసారి అది కూడా ఇంకా చూడండి. అబ్బా ఇది కూడా చూసారా, ప్యూర్ రామా గ్రీన్ లో వచ్చేసింది డిజైన్. అబ్బా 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 చూసారా ఎంత బాగుంది చూసారా. ప్యూర్ జక్కన్ స్టోర్ తో స్టెప్ బై స్టెప్ కూడా మనకు అంతా కూడా ప్యూర్ బ్రాండెడ్ ఐటమ్ లాగా ఉంటుందండి. ఈ రంజాన్కి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, హ్యాపీగా స్టోర్ విజిట్ చేయండి. మిమ్మల్ని లాభాలు తీసుకెళ్లే బాధ్యత మాదండి. మళ్ళీ చెప్తున్నాను, ఇందులో ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. కాకపోతే వీడియో లెంత్ అవుతుందని చెప్పి నేను అన్నీ చూపించలేకపోతున్నాను.
అది అనార్కలి కదా.
ఇవి వచ్చేసరికి మనకి కాంబో ప్యాక్లు అవైలబిలిటీ అండి. M, L, XL, XXL అట్లా ఫోర్ సైజెస్లో అవైలబుల్ ఉంటుంది. మంచిగా హ్యాపీగా సింగిల్ సెట్స్, టూ సెట్స్ కావాలన్నా కూడా మీరు బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. ఇందులో వచ్చేసరికి మనకి ఇంకా డిజైన్స్, మోడల్స్ చాలా ఉన్నాయి. వీడియోలు ఎంత అయిపోతుందని నేను అన్నీ చూపించలేకపోతున్నాను.
Price
ఇప్పుడు దాకా మనం అనార్కలిలో చూసాం కదా, ఇందులోనే స్ట్రైట్ కట్ లో ఇంకా మోడల్స్, ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి అవి కూడా మీకు చూపిస్తాను, అవి కూడా చూద్దరు కానీ.
నా ప్రైస్ మరి? ప్రైస్?
ప్రైస్, ఏ ప్రైస్ మరి? మామూలుగా అయితే నాకు తెలిసి 1599 షోరూమ్ లో నాకు తెలిసి వన్ ఫైవ్ డబ్ అంటే 1600 నుంచి 1800 మధ్యలో ఉంది అనుకుంటున్నా.
offer price
Surat Bombay discount store ఇచ్చే ప్రైస్ ఎంత?
819.
819 రూపాయల్లో ప్యూర్ జర్కన్ స్టోన్ తో, ప్యూర్ థ్రెడ్ వర్క్ తో, మల్టీ ఫ్లవర్ తో బార్డర్ చూసారు ఎంత క్లాసీగా ఉందో.
19 రూపాయలు మాత్రమే.
రీసెల్లర్స్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ రంజాన్ సీజన్ గనక మీరు రీసెల్లర్స్, ఇంట్లో చిన్న వ్యాపార వస్తువులు ఎవరన్నా ఉంటే స్టోర్ విజిట్ చేయండి. హ్యాపీగా మిమ్మల్ని లాభాలు తీసుకెళ్లే బాధ్యత మాది. ఇంకా డిజైన్స్, ఇంకా మోడల్స్ ఉన్నాయి, అన్నీ కూడా. ఇందాకటి దాకా మనం అనార్కలీలో అంటే అంబ్రెల్లాలో చూసాం కదా, స్ట్రైట్ కట్ లో లేవని ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. స్ట్రైట్ కట్ లో కూడా మంచి ఐటమ్స్, మంచి డిజైన్స్ కూడా అప్డేట్ అయినాయి. ఇదిగో చూడండి, ప్యూర్ జర్కన్ స్టోన్ తో మంచిగా ప్యూర్ సీక్వెన్స్ వర్క్ తో, మల్టీ థ్రెడ్ వర్క్ తో మనకి బోర్డర్ కూడా ఇట్లా మల్టీ థ్రెడ్ వర్క్ తో వస్తుంది. లోపల లైనింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్ మనకు వచ్చేసరికి మనకి ప్యాంట్ పార్ట్ వస్తుంది. ఒకసారి ప్యాంట్ పార్ట్ కూడా మీకు ఓపెన్ చేపిస్తాను. ఇప్పుడు దాకా నేను చూపించిన ప్రతిదీ కూడా కాంబో ప్యాక్ అండి. అంటే M to XXL, M to XXL వస్తుందండి. ఒకవేళ మీకు రిక్వైర్మెంట్ ఏదైనా ఉంటే కనుక, ఏ డిజైన్ అయినా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. ఇది ఒకసారికి మనకి చున్నీ, అబ్బా, ఎంత క్లాసీగా ఉందో చూసారు. చున్నీ కూడా మంచి సిల్వర్ సీక్వెన్స్ వర్క్తో హ్యాపీగా మంచిగా చేశాడు ఎంబ్రాయిడింగ్. త్రీ పీస్ సెట్లో వస్తుందండి. ఇందులోనే ఇంకా స్ట్రైట్ కట్లో ఇంకా డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయి. నేను అన్ని చూపించలేకపోతున్నాను, వీడియో లెంత్ అయిపోతుందని. మోర్ దెన్ డిజైన్స్ దగ్గర దగ్గర 100+ డిజైన్స్ ఉన్నాయండి. శాంపిల్గా ఒక టూ త్రీ చూపిస్తున్నాను, ఇంకోటి కూడా చూపిస్తాను. ఈ డిజైన్, ఈ ఐటమ్ కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులోనే ఇంకొక డిజైన్ చూపిస్తాను, ఇంకో కలర్ చార్ట్ చూపిస్తాను, ఒకసారి అది కూడా చూద్దరు కానీ. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ పింక్లో వచ్చిందనమాట. ఇది కూడా అంతే, మనకి జర్కన్ స్టోన్తో ప్యూర్ క్వాలిటీతో మంచిగా సీక్వెన్స్ వర్క్తో చేశాడు. ఆపోజిట్ వచ్చేసరికి మనకి ఫ్యాంట్ పార్ట్ వస్తుంది. మనకి ఫ్యాంట్ పార్ట్ కూడా ప్యూర్ మల్టీ కలర్ థ్రెడ్ వర్క్తో మనకి ఎంబ్రాయిడింగ్ అనేది వస్తుంది. మనకి చున్నీ పార్ట్ కూడా ఇందాక నేను చూపించినట్టు మల్టీ కలర్ థ్రెడ్తోనే వీవింగ్ ఉంటుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా ఒకసారి చూడండి, ఎంత బాగుందో చూసారా. ఈ రంజాన్ సీజన్కి ఇంతకు మించి ఏం కావాలి మీకు? మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. హ్యాపీగా స్టోర్ విజిట్ చేయండి. మంచి మంచి మోడల్స్, మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా తెప్పించేసాము. హ్యాపీగా స్టోర్ విజిట్ చేయండి. మంచి మోడల్స్, మంచి డిజైన్స్ ఇప్పించే బాధ్యత మాది. మిమ్మల్ని లాభాలు తీసుకెళ్లే బాధ్యత కూడా మాదే. ఇంకా మోర్ దెన్ డిజైన్స్ ఉన్నాయి.
అన్న, ప్రైస్ అన్న, ప్రైస్ చెప్పన్నా.
ప్రైస్ ఇది వచ్చేసరికి మనం లాస్ట్ టైం 800 చేంజ్లో అమ్మాము. ఇప్పుడు వచ్చేసరికి మనకి మ్యాక్సిమం ఎంత ఉంటుంది?
ఆఫర్ ప్రైస్ చెప్పు.
ఆఫర్ 800 చేంజ్ కాదులే, కానీ కేవలం 709, 709 రూపాయలు. 709 రూపాయలు ప్యూర్ జర్కన్ స్టోన్తో మంచి ఫ్యాబ్రిక్తో క్వాలిటీ కూడా మీరు స్టోర్ విజిట్ చేస్తే ఫ్యాబ్రిక్ చెక్ చేసుకోవచ్చు. నేను చెప్పే ప్రతిదీ ఏంటంటే మీరు అమ్మిన తర్వాత రీసెలర్స్ కానీ ఇంట్లో చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ తర్వాత ఇబ్బంది పడకూడదు. మంచి డిజైన్ మంచి ఫ్యాబ్రిక్ తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళిన తర్వాత మిమ్మల్ని లాభాలు తీసుకెళ్ళే బాధ్యత మాది. ఏదన్నా ఒకటి ఏదన్నా అడ్జస్ట్మెంట్లు అన్నా కొంచెం ఒక సెట్ ఆగింది మేము ఇట్లా ఇబ్బంది అన్నా కూడా చేసి పెడతామని చెప్తున్నాగా. ఆల్రెడీ చెప్పాను లాస్ట్ వీడియోస్లో, మళ్ళీ చెప్తున్నాను. ఏదన్నా ఒక సెట్ రెండు సెట్లు ఆగినా కూడా హ్యాపీగా రీప్లేస్మెంట్ చేసే బాధ్యత మాది. ఇంకా మోడల్స్ ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తా చూతురుగా.
ఒక కస్టమర్ ఒక కామెంట్ పెట్టారు, అన్న మీ దగ్గర ప్లాజోలు ఉండవా, నైట్ డ్రెస్సులు ఉండవా, స్కార్ఫ్లు ఉండవా అడుగుతున్నారు.
ప్లాజోలు ఉండవా? ప్లాజోలు, జెగ్గిన్స్, లెగ్గిన్స్, జీన్స్ అన్నీ కూడా దొరుకుతాయండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ప్యూర్ క్వాలిటీలో ప్యూర్ ఫ్యాబ్రిక్లో దొరుకుతాయి. జీన్స్, జెగ్గిన్స్, లెగ్గిన్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర. యాంకిల్ దొరుకుతాయి. ప్రతి సైజు కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. చున్నీస్ అన్నీ కూడా మీరు ఈ రంజాన్ సీజన్, ఈ సమ్మర్ సీజన్ మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ప్రతిదీ కూడా అవైలబిలిటీలో ఉంది. మీరు ఎక్కడికి తిరగాల్సిన పని లేదు. మీరు చేయాల్సిన పని ఓన్లీ స్టోర్ విజిట్ చేసి మీకు ఏమేం కావాలో రిక్వైర్మెంట్ పైకి వచ్చి మా స్టాఫ్ ఉంటారు, వాళ్ళకి ఏమేం కావాలో వాళ్ళకి చెప్తే చాలు, అన్నీ కూడా వాళ్ళు చూసుకుంటారు. ఇంకా మోడల్స్ ఇంకా డిజైన్స్ కార్డ్ సెట్స్ ఏదో కొట్టారు పేరు, కార్డ్ సెట్స్ ఏడున్నాయి?
ఇగో ఇక్కడే ఉన్నాయి. స్కార్ఫ్లు చెప్పు, ఇలా స్కార్ఫ్లు రీస్టాక్ అయినాయా లేవా అని కూడా డౌట్.
స్కార్ఫులు ఉంటాయి, నైట్ డ్రెస్సెస్ ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయండి మన దగ్గర. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మీరు హ్యాపీగా స్టోర్ విజిట్ చేయండి. మనకైతే బ్రాంచెస్ అనేది ఎక్కడా లేవు. Guntur Surat Bombay discount store. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. లేదా హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసినా పర్లేదు, వాళ్ళు డీటెయిల్స్ అన్ని చెప్తారు, లొకేషన్ పెడతారు, అన్నీ కూడా మీకు ఒకే చోట దొరుకుతుంది. కింద సెక్షన్ ఇది వచ్చేసరికి మనకి పై సెక్షన్ అండి. Single set, 2 sets, 3 sets కావాలన్నా మనం ఇవ్వగలం. కింద వచ్చేసరికి మనకి falls, linings, saris, Banaras items, Calcutta items, Surat items అన్నీ కూడా దొరుకుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. హ్యాపీగా స్టోర్ విజిట్ చేయండి. మిమ్మల్ని లాభాలు తీసుకెళ్లే బాధ్యత మా మీదే వేసుకుంటాము. ఏదన్నా ఒకటి అర చిన్న ఇబ్బంది ఉన్నా కూడా అడ్జస్ట్మెంట్ చేసి పెడతాము. రిటర్న్ పాసిబిలిటీ కూడా మన దగ్గర ఉంది. ఒక సెట్ ఏదైనా మిగిలితే కనుక తీసుకొని అడ్జస్ట్మెంట్ చేసి పెడతాను. కార్డ్ సెట్స్ చూపిస్తాను అని చెప్పాను కదా, కార్డ్ సెట్ చూపిస్తాను. ఒకసారి కార్డ్ సెట్ చూద్దాం. కార్డ్ సెట్స్ వచ్చేసరికి మన దగ్గర లో ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది అండి. 299 అంటే 230 రూపాయల నుంచి మన దగ్గర కార్డ్ సెట్ స్టార్ట్ అవుతుంది.
39.
కాకపోతే ఈ రోజు అప్డేట్ ఏంటంటే ఒక 2 బేళ్ళు కొట్టారు మన వాళ్ళు, ఇంకా వచ్చేవి ఉన్నాయి. ఈ రోజు అప్డేట్ చూపిస్తాను మీకు ఒకసారి. కార్డ్ సెట్ ఫుల్ లెంత్ లో వచ్చి ఫుల్ లెంత్లో వచ్చిందండి. చూడండి ఎంత సూపర్ క్వాలిటీలో ఉందో. కాలర్ నెక్తో స్టెప్ బై స్టెప్ మనకి బటన్తో వచ్చింది. చూసరికి మనకి సెంటర్ కట్తో వచ్చింది. ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇదిగోండి మనకి ఫ్రంట్ పార్ట్ కూడా. ఇది వచ్చేసరికి మనకి కాంబో అంటే M to double XL, M L XL double XL 4 సైజ్తో వస్తుంది. ఫ్లోరల్ డిజైన్తో సూపర్గా ఉంది. ఇది వచ్చేసరికి మనకి ఈ కాంబో ప్యాక్. ఇందులోనే ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, కలర్ చార్ట్స్ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి, అన్నీ కూడా మీకు నిదానంగా అన్నీ చూపిస్తాను. ఒకవేళ మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేసేస్తాం. హ్యాపీగా మీరు ఎక్కడ ఉన్నా కూడా ఇంటికాడ నుంచే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది ఒకటి బా సూపర్గా ఉంది చూసారా, కలర్ ఎంత బాగుందో చూడండి. లాంగ్లో వస్తుంది, ఫుల్ లెంత్లో కార్డ్ సెట్లో ఆఫర్ ప్రైస్లో ఉంది కాబట్టి చాలా అంటే చాలా లో ప్రైస్లో ఇద్దాం. ఇది రంజాన్ సీజన్లో మంచి party wear, card sets, 3 piece sets, 2 piece sets, single tops ఇలాంటి మంచి చూసారా మగ్గం వర్క్ ఎంత బాగుంది చూసారా. మనకి ఇది ప్యూర్ మోతీ వర్క్ ఎంత క్లాసీగా ఉందో చూసారా. సింగిల్ టాప్స్ 100 రూపీస్ స్టార్ట్ అవుతుంది. 120, 130, 140, 125, 125, 130. మంచి మంచి ఐటమ్స్, మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా అప్డేట్ అయినాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మీరు చేయాల్సిన పనల్లా స్టోర్ విజిట్ చేయడం. మీరు స్టోర్ విజిట్ చేయండి, మిమ్మల్ని లాభాలు తీసుకెళ్లే బాధ్యత మాది. ఇది వచ్చేసరికి ఆఫర్ ప్రైస్లో ఉంది కాబట్టి ప్రజెంట్ కార్డ్ సెట్లో కూడా మన దగ్గర వచ్చేసరికి 229 అంటే 230 రూపాయలు స్టార్ట్ అవుతాయి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫుల్ లాంగ్ లెంత్లో వస్తుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్తో వస్తుంది కాబట్టి కేవలం అంటే కేవలం 419, 420 రూపాయలు, 420 రూపాయలు ఆఫర్ ప్రైస్లో వస్తుంది.
429.
కేవలం అంటే కేవలం 429, 429 రూపాయల్లో మంచి లాంగ్లో కార్డ్ సెట్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్యూర్ ఫ్యాబ్రిక్లో మంచిగా సెంటర్ కట్తో వస్తుంది. మనకు వచ్చేసరికి మనకు ఫ్యాంట్ పార్ట్ కూడా యాజ్ టీజ్ లా వస్తుంది. కార్డ్ సెట్ అంటే మ్యాక్సిమం ఇలాగే ఉంటాయి. కార్డ్ సెట్లో ఈ ఒక్క ఐటమ్ కాదు, ఇంకా చాలా కార్డ్ సెట్స్ ఉన్నాయి. మీకు అది కూడా ఒక శాంపిల్ చూపిస్తాను. 2 piece set 220, 220, 235, 240. ఇవన్నీ ఇప్పుడు అప్డేట్ అయినాయి కానీ మొత్తం పెట్టాం. మన దగ్గర వెస్ట్రన్ వేర్ ఉంటాయి, పార్టీ వేర్ ఉంటాయి, బ్యాగ్ ఐటమ్స్ ఉంటాయి, అన్నీ కూడా దొరుకుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మీరు చేయాల్సిందల్లా స్టోర్ విజిట్ చేయండి. లేదా లాంగ్ అయితే గనక హ్యాపీగా 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ ఏమన్నా నచ్చితే వాట్సాప్లో మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే స్టోర్ విజిట్ చేస్తే ఇంకా హ్యాపీగా క్వాలిటీ, ఫ్యాబ్రిక్ అంతా కూడా డిజైన్స్ కూడా చెక్ చేసుకొని, క్వాలిటీ చెక్ చేసుకొని హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు.
మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు చేయాల్సింది స్టోర్ విజిట్ చేయడం. మీరు స్టోర్ విజిట్ చేయడం మీ బాధ్యత, మిమ్మల్ని లాభాలు తీసుకెళ్ళడం మా బాధ్యత. మోడల్స్, డిజైన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయి. మంచి మంచి మోడల్స్, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయండి. వెంటనే స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మన కింద శారీ సెక్షన్ ఉంటుంది. శారీ సెక్షన్ ఇందాక చెప్పినట్టు అన్నీ దొరుకుతాయి, A to Z దొరుకుతాయండి. ఫాల్స్, లైనింగ్స్, ఇన్నర్ వేరు, లంగాలు, జాకెట్లు అన్నీ కూడా దొరుకుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మీ పర్చేజ్ అంతా కూడా హ్యాపీ ఇక్కడే అయిపోతుంది. వెంటనే స్టోర్ Guntur Surat Bombay discount store అండి, గుంటూరులో ఉంటుంది.
మీరు విజిట్ చేయాల్సిన స్టోర్.
మనకి ఎక్కడా కూడా బ్రాంచీలు లేవు. హ్యాపీగా మీరు స్టోర్ విజిట్ చేయండి. డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కనుక వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ దానికి వాట్సాప్ చేయండి. లేదా హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, హెల్ప్ లైన్ నెంబర్కి వెంటనే కాల్ చేసినా పర్లేదు, లిఫ్ట్ చేస్తారు. లొకేషన్ కోసమైనా వేరే డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే వాటికి కాల్ చేయండి. వెంటనే స్టోర్ విజిట్ చేయండి. రంజాన్ సీజన్కి మొత్తం మంచి పార్టీ వేర్ ఐటమ్స్ అన్నీ కూడా రెడీ అయ్యి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. వెంటనే స్టోర్ విజిట్ చేయండి. హ్యాపీగా లాభాలు తీసుకెళ్లే బాధ్యత మాది.